Hi friends, కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు షాక్ ఇచ్చేలా ఉన్నారు. అప్పట్లో ఎన్నికల ప్రచార సమయంలో తమ అధికారంలోకి వస్తే చాలు ఇమీడియట్గా ఐఆర్ వేస్తాం, అంటే మధ్యంతర భృతి అందిస్తాం మీకు, అలాగే పాత డిఏలు ఏమైనా ఉంటే వాటిని క్లియర్ చేస్తాం, కొత్త డిఏల్ని ఎప్పటికప్పుడు టైం టు టైం ఇచ్చేస్తామంటూ కొన్ని హామీలు ఇచ్చింది కూటమి. దాన్ని నమ్మారు. అప్పటికే జగన్ ప్రభుత్వంతో చాలా వ్యతిరేకతతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా కూటమికే ఓట్లు వేశారు. దాంతో ఘన విజయం సాధించింది కూటమి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలు పూర్తవుతుంది. ఇంతవరకు వీళ్ళకి ఎలాంటి డిఏలు ఇవ్వలేదు. అసలు ఐఆర్ మాట అయితే పూర్తిగా పక్కన పెట్టేసింది. వీటన్నిటి మాట ఎలా ఉన్నా కనీసం చర్చలకు కూడా ఉద్యోగ సంఘాలను పిలవట్లేదు అనేది వారి అసంతృప్తి. వీటన్నిటి నేపథ్యంలో తమ డిమాండ్లను కనుక తీర్చకపోతే ఆ డిఏలకు సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి కానీ, లేదు కొత్త పిఆర్సీ చైర్మన్ వేయడం కానీ, ఇలాంటి ఎంతో తమకు లాభించే ఇష్యూస్ని ట్యాకిల్ చేయకపోతే త్వరలోనే ఉద్యమ బాట పడతామంటూ ఈ ఉద్యోగ సంఘాలు అల్టిమేటం జారీ చేస్తున్నాయి. ప్రస్తుతం అమరావతి జేఏసీ దీనికి సంబంధించి కొన్ని వివరాలు వెల్లడించారు. ఆ నాయకులు ఏమంటున్నారు అనేది ఒకసారి వినేయండి.
జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి, జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి, ఏపీజేఏసీ అమరావతి.
ఉద్యోగులకు పెంచుతున్న పనిభారాన్ని, ఉద్యోగుల సమస్యల పరిష్కారం పట్ల గ్రీవెన్స్ చేయాలి వెంటనే, గ్రీవెన్స్ చేయాలి వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
చేయాలి.
గ్రీవెన్స్ చేయాలి వెంటనే.
గొప్పరాజు గారు, ఏంటి అసలు ఈ డిమాండ్ ఏంటి? సడన్గా ఎందుకంత మళ్ళీ ఉద్యమ బాట పడుతున్నారు?
ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు 23,000 కోట్ల బకాయిలతో పాటుగా ఇప్పటికే 2 సంవత్సరాల ఆలస్యమవుతున్నటువంటి పిఆర్సీ కమిషనరు రాజీనామా చేస్తే కనీసం ఆ స్థానంలో 7 మాసాలైనటువంటి వచ్చినటువంటి ప్రభుత్వం పిఆర్సీ కమిషనర్ కూడా నియమించలేదని, ఐఆర్ ప్రకటించలేదని, ఇలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలతో పాటు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి చనిపోతున్న కోట్లాది రూపాయల బకాయిలు చెల్లించలేకపోతుందని ఆవేదన ప్రతి తరగతి ఉద్యోగులో వస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఏపీ జేఏసీ అమరావతి యొక్క 8వ వార్షికోత్సవ సందర్భంగా చర్చకు వచ్చినాయి. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఇప్పుడే రిటైర్ అయ్యేటటువంటి ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉద్యమ బాట పట్టేదానికి సిద్ధమవుతున్నామని ఈ వేదికలో ప్రకటించారు. మేము ఇది మిగిలినటువంటి ఉద్యోగులకు పాకకుండానే గతంలో చలో విజయవాడ చేసినటువంటి 3 రోజుల క్రితం అంటే 2022 ఫిబ్రవరి 3వ తారీఖు చేసిన చలో విజయవాడ ఫోటోలను కానీ ఆ జ్ఞాపకాలను కానీ ఉద్యోగులు మర్చిపోకుండా మాకు మొన్న గుర్తు చేశారంటే వాళ్ళ మనసుల్లో ఇంకా అటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఘటన రాకూడదని మేం కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఎప్పటికైనా చర్చించండి. ఒక రోజులో ఏమని మేము దుర్మార్గం కోరట్లా. అసలు ఉద్యోగ సంఘాలతో ఎందుకు చర్చించరు? ఎందుకు చేయాల్సిన పనిని లేదు మీరే చేయండి, మా చర్చించకుండా. పిఆర్సీ కమిషన్ ఎందుకు వేయలేదు? ఐఆర్ 7 మాసాల నుంచి మాకు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? రైట్, ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు, పిలిచి చెప్పండి. మాకు బాకీ కదా పడింది, మా డబ్బులు కదా వాడుకున్నారు, మాకు సమాధానం చెప్ప. మేము ప్రభుత్వం డబ్బులు వాడుకుంటే మమ్మల్ని ఊరుకుంటుందా ప్రభుత్వం? మమ్మల్ని సస్పెండ్ చేస్తారు, డిస్మిస్ చేస్తారు. మరి మా డబ్బులు వాడుకున్నటువంటి వాళ్ళని ఏమనాలి?
గత ప్రభుత్వం కదా.
కాదు, ఏ ప్రభుత్వం మాకు అనవసరం. ప్రభుత్వం గవర్నమెంట్ అంతే, ఎవరి నాయకు మాకు అనవసరం. ప్రభుత్వం అంటే ప్రభుత్వమే. ఎవరు తప్పు చేస్తారో వాళ్ళనే తీసుకోండి, మాకు అనవసరం. కానీ మా డబ్బులు మాకు చెల్లించాలి. మాకు పిఆర్సీ కమిషన్ నియమించలేదు, ఐఆర్ లేదు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ లేదు, అవుట్సోర్స్ ఉద్యోగులకు సమస్యలు పరిష్కరించలేదు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కొత్తదేదో సంస్కరణలు తెస్తున్నామన్నారు. ఒక్కరితో చర్చించారా? ఒక్క మాట చెప్పారా? అందులో అనేక సంఘాలు ఉన్నాయి కదా. 3500 మందికి 8 మంది పెడతారంట, 2000 మంది ఉంటేనేమో 6గురట. మరి 15,000 మంది ఉన్నదానికో? ఇవన్నీ కనీసం చర్చిస్తే ప్రభుత్వానికి మంచిదని చెప్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు.
ఎన్ని డిఎల్ రావాలి సార్? ఎన్ని డిఎల్ రావాలి ఇంకా మీకు?
మాకు డిఏలు 2024 జనవరి నుంచి రావాలి. ఆ డిఏలు రావాల్సింది కొత్త డిఏలు, కానీ డిఏ అరియర్స్ 1/7/2018 నుంచి పెండింగ్ ఉన్నాయి. ఎవరు ఎన్ని పెండింగ్ ఉన్నాయో తెలియదు, లెక్కలు తెలియదు, ఏ ఉద్యోగికి ఎంత చెప్పరు. ఏ ఒక్క ఆర్థిక శాఖల అధికారులు కూడా అయ్యా మీకు ఇంత బాకీ ఉన్నాం అని మాకు పే స్లిప్పులో ఎందుకు ఇవ్వరని మేము ప్రశ్నిస్తున్నాం. మా స్లిప్పులో రాయండి మేము బాకీ ఉన్నామని. మరి లేకపోతే రేపు పొద్దున అసలు బాకీ లేమని మాకు చెబితే దుర్మార్గం అయిపోతాం కదా. వేల కోట్ల రూపాయలు మీరు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు కదా, అది ప్రతి వ్యక్తికి ఎంత ఇవ్వాలో దాన్ని చెప్పమంటున్నాం. మీరు చెప్పింది అసెంబ్లీలో అందరిది కలిపి చెప్పారు, ఒక్కొక్కరికి ఎంత ఇవ్వాలో పే స్లిప్పులో రాసి ఇవ్వమని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా? అంటే మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇది.
ఎస్, ఇది అందరం ఓపెన్ సీక్రెట్ అది. ఎందుకంటే గత ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏ రాయితీల విషయంలో కూడా ప్రతిదీ తిరోగమనగానే చూసింది, రివర్స్ పిఆర్సీ చేసింది. ఇది అందరిలో బాధ అన్నమాట వాస్తవం. పోస్టుల బ్యాలెట్టే ఓపెన్గా 63%తో ఈ ప్రభుత్వానికి ఓటేసినటువంటి ఉద్యోగులు, అది కాక కుటుంబాలు 50 లక్షల మంది కుటుంబాలు కూడా పాల్గొన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, మేము కోరుకున్న ప్రభుత్వం మాతో మా నాయకులతో కనీసం చెప్పట్లేదనే బాధ, ఆవేదన ఉద్యోగుల్లో కనపడుతుంది.
ఎంతమంది ఉంటారు సార్ టోటల్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అన్ని శాఖలు కలిపి?
అన్ని శాఖలు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు మొత్తం కలిపి ఈరోజు 18 లక్షల మంది ఉన్నారు.
గత ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్ల విసిగిపోయి చాలా అనేకమైనటువంటి అవమానాలు కూడా, పెన్షన్ సమకాలంలో రాక అవమానాలు కూడా గురైనటువంటి మా పెన్షన్ ఆవేదనతో కూటమి ప్రభుత్వం ఏర్పడి వాళ్ళు చెప్పినటువంటి మాటలకి వారి విజయాన్ని కూడా మేము దోహదం చేసి విజయంలో భాగస్వాములు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అయినప్పటికీ కూడా ఈ వేళ వరకు కూడా మా సమస్యలను ఒక్కటి కూడా వాళ్ళు తేల్చకుండా తత్సారం చేస్తూ ఎప్పుడైనా చెప్తారేమో, మంచి మాట వింటామేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఇంతవరకు ఏమి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరగలేదు.
మంచి మాట అంటే ఏంటండి?
అలాగే
మంచి మాట అంటే ఏంటండి? మంచి మాట అంటే ఏంటి? ఏం కోరుకుంటున్నారు?
మంచి మాట అంటే మాకు ఇస్తారు ఏదో మాట, బాలా రోజులు మేము ఇస్తాము, బాలా రోజులు మేము ఇవ్వగలము, ఇదిగో ఈ డిఆర్ ఇస్తాము, ఇదిగో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తున్నాము, లేదంటే ఐఆర్ ప్రకటిస్తారు తర్వాత అనేటువంటి ఒక మంచి మాట వాళ్ళు చెప్తారేమని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం. ఎంత ఎదురు చూసినప్పటికీ నిరాశే కానీ ఏమి కూడా మాకు కనపట్టలేదు. అలాగే మాకు రావాల్సిన డిఆర్ఏ ఏరియర్స్ ఇవ్వాలి, పిఆర్సీ ఏరియర్స్ ఇవ్వాలి, వాటికి కూడా ఎక్కడ కూడా అంతు దరి కూడా మాకు కనపట్టలేదు. అలాగే 12వ పిఆర్సీ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారో ఎవరికీ తెలియదు, ఎప్పుడు ఏర్పాటు చేస్తారో ఐఆర్ ఎప్పుడు వస్తుందో అంతగానే ఎవరికీ తెలియట్లేదు. ఇలాంటి పరిస్థితిలో మా పెన్షన్ ఆవేదనకు గురై చాలా నిరాశజనకంగా ఉన్నారు. మేము నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆల్రెడీ 27 1వ తారీఖుని గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ గారికి అడ్రస్ చేస్తూ ఒక లెటర్ కూడా మేము ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు జరిగేటువంటి 17, 18 కార్యవర్గ సమావేశాల్లో ఒక కార్యాచరణ రూపొందించుకుని మేము ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మేము ముందుకు చేస్తూ, అలాగే ప్రభుత్వానికి మా సమస్యలకి ప్రయారిటీ అంటూ ఏదీ లేదు, అన్నీ ఆర్థికపరమైనవి, అన్నీ ఇవ్వవలసినవే. అందుచేత మా ప్రెగ్నెంట్స్ అందరూ కూడా ఆనందంగా జీవించాలి, అలా ఉండాలి అని అనుకుంటే, మేము గడపాలి అని అనుకుంటే ప్రభుత్వం ఆర్థిక భరోసా, ఆరోగ్య భరోసా కూడా మాకు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఆరోగ్య భరోసా అంటే ఆల్రెడీ మీకు ఉంది కదా, పెన్షనర్స్ హెల్త్ స్కీమ్ ఉంది కదా సార్, మీకు హెల్త్ కార్డ్స్ ఉన్నాయి కదా.
ఏముంది, హెల్త్ కార్డ్స్ ఉన్నాయి, నేనే విక్టిమ్ని. నా భార్యకు మన చచ్చిపోయిన వస్తే హాస్పిటల్ వెళ్తే వైద్యం చేయలేదు, ఎందుకని మాకు చాలా డబ్బులు ఇవ్వాలి, మేము వైద్యం చేయమని చెప్పారు. ఉండి ఉపయోగం ఏముంది చెప్పండి, మీరే చెప్పండి.
ఓకే.
నేను డబ్బులు ఇచ్చినప్పుడు ఏదో సమర్థుడిగా డబ్బులు ఇచ్చి వైద్యం చేయించిన డబ్బు, ఆ డబ్బులు కూడా లేని వాడైతే ఏమైపోతాడు వాడిగా? అక్కడ పడి ఏడవడం తప్పి కొంతమంది ఏడుస్తూ వెళ్ళిపోయారు. వేళ రోజుని కళ్ళారా మేము చూసిన వాళ్ళం.
ఏంటి మేడం నిజంగా అంటే స్టేట్గా ఎప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఇవ్వట్లేదా మీకేమి? పాత గవర్నమెంట్దే కంటిన్యూ అవుతుందా?
పాత గవర్నమెంట్ నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి సార్. 2018 దగ్గర నుంచి డిఏ ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి. అలాగే డిఏలు ఇవ్వాల్సింది 2024 January and July and 2025 January, 3 డిఏలు పెండింగ్.
అంటే మూడు డిఎల్ మూడు డిఎల్ అడిగారు అసలు సీఎంని?
అడిగారు సార్, రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. పిఆర్సీ కమిషన్ కూడా వేయమని అడిగారు. ఉపరాజ్ గారు ఇప్పటికే చాలా చాలాసార్లు రిప్రజెంట్ చేస్తున్నారు, వాటికైతే ఇంతవరకు రిప్లై లేదు. ఏదన్నా మమ్మల్ని పిలుస్తారన్న ఒక ఆశతో ఉన్నాము. పిలిచినప్పుడు మా ఘోష ఏదో సీఎం గారితో చెప్పుకుంటే అవన్నీ కూడా రిలీజ్ అవుతాయని ఆశిస్తున్నాము.
కనీసం పిలవట్లేదా మీటింగ్కి?
మొన్న న్యూ ఇయర్కి పిలిచారు సార్. ఆ మీటింగ్స్కి అయితే ఇప్పటివరకు ఏం లేదు, అంతే.
వేరేదంటే జస్ట్ విష్ చేయడానికే కదా.
తర్వాత ఎన్నికల్లో IR release చేస్తామని హామీ ఇచ్చారు సార్.
ఎన్నికల్లో ఏ హామీ ఇచ్చారు మీకు?
అది తప్పకుండా రిలీజ్ చేస్తే బాగుంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎందుకంటే ఇప్పటికే 20 మంత్స్ అయిపోయింది అప్రాక్సిమేట్గా. ఎందుకంటే 1/7/2023 దగ్గర నుంచి కూడా మనకి PRC implement కావాలి. బట్ ఇప్పటికీ 20 మంత్స్ కంప్లీట్ అయింది. అవన్నీ కూడా ఎరియర్ రూపంలో మళ్ళీ అనేటప్పటికీ పెండింగ్ అయిపోతూ ఉంటున్నాయి. కాబట్టి IR అనేది రిలీజ్ చేస్తే తప్పకుండా IR release చేసిన డేట్ నుంచి అన్న PRC implement చేస్తారు.
కానీ మీరు చెప్పిన డేటు జగన్ గవర్నమెంట్లోది కదా, 23.
అవునండి, అవును.
అప్పుడు వాళ్ళు PRC
అంటే వాళ్ళు కమిషన్ వేశారు సార్. ఆ కమిషన్ మళ్ళా క్యాన్సిల్ అయింది. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిషన్ వేసి అది ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది.
అంటే మళ్ళీ కొత్త కమిషన్ వేయాలి, వీళ్ళు ఇస్తామని హామీ ఇస్తారా?
వేయాలి సార్, హామీ ఇస్తారు.
అది హామీ వేస్తామని హామీ అని ఇచ్చారు.
ఎస్, అవునండి, అవును.
ఈరోజు ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవం, 8వ ఆవిర్భావ దినోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చైర్మన్లు, చైర్పర్సన్లు, జనరల్ సెక్రటరీలు అందరూ కూడా ఈరోజు మేము రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో భాగంగా ఉద్యోగులకు రావాల్సిన డిఏ ఏరియర్స్ కానీ, PRC commission గురించి కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించిన సమస్యల గురించి కానీ అన్ని చర్చించుకొని తీర్మానం చేసుకోవడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో మహిళా ఉద్యోగుల సంఖ్య పెరుగుతూ ఉంది. వాళ్ళకి సంబంధించిన సమస్యల గురించి కూడా ఈరోజు చర్చించడం జరుగుతుంది.
ఏంటి మేడం సమస్యలు అంటే ఏంటి అసలు మీ ఎదురు?
మహిళా ఉద్యోగులకు సంబంధించి చైల్డ్ కేర్ లీవ్స్ ఉన్నాయండి. చైల్డ్ కేర్ లీవ్స్ సెంట్రల్ government వాళ్ళకి 2 years ఇస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఉమెన్ ఎంప్లాయీస్కి 6 months ఇస్తున్నారు.
మెటర్నిటీ లీవ్ అంటారు కదా.
లేదండి, చైల్డ్ కేర్ లీవ్, శిశు సంరక్షణ సెలవులు తర్వాత.
ఓకే, మళ్ళీ బిడ్డ పుట్టిన తర్వాత.
అలాగా మాకు స్టేట్ గవర్నమెంట్కి 6 months, అది 10 స్పెల్స్లో వాడుకోమని చెప్పి ఇచ్చారు. మేమేమంటున్నామంటే మహిళ ఎవరైనా మహిళ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటుగా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా ఉమెన్ ఎంప్లాయీస్కి చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. కాబట్టి ప్రభుత్వం నుండి మాకు రావాల్సిన బకాయిలు కానీ, మా ఉద్యోగులు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కానీ అన్నీ కూడా సకాలంలో ఇచ్చి, సరెండర్ లీవ్స్ కూడా చాలామంది ఎంతోమంది దాచుకున్న లీవులకి సంబంధించిన డబ్బులు లీవులు వాడుకోకుండా డబ్బులను గవర్నమెంట్కి సరెండర్ చేసి లీవ్స్కి అమౌంట్ ఇవ్వమని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నాము. సరెండర్ లీవ్స్ ఎవ్రీ ఇయర్ కూడా పెట్టుకుంటున్నాము. సరెండర్ లీవ్స్ మేము డ్రా చేయకుండానే మేము ట్యాక్స్ కూడా కట్టున్నాము. సో ప్రభుత్వం వారి దయ మా యందు ప్రజలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, మీరు పెట్టే పథకాలు ప్రభుత్వం పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేది ఉద్యోగులు కాబట్టి ఉద్యోగులను కూడా కొంచెం మంచి దృష్టితో చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.